ఆలయాన్ని శుభ్రపరిచిన బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా అన్ని దేవాలయాల పరిసర ప్రాంతాల్లో నిర్వహిస్తున్న స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమంలో భాగంగా నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలోని పరిసర ప్రాంతాలను శుద్ధి చేసి శుభ్రపరిచారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, బి కొండయ్య. అనంతరం మల్లికార్జున స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మాట్లాడుతూ అయోధ్య రామమందిర నిర్మాణం హిందువుల 100 సంవత్సరాల కల అని, జనవరి 22న అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం ఉంటుందని, శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రధాని మోడీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి దేవాలయాల్లో స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం నిర్వహిస్తామని, 22న ప్రతి హిందువు తమ ఇళ్లలో 5 రామజ్యోతులను వెలిగించాలని, ప్రతి దేవాలయంలో ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాలని శుభ్రపరచాలని, పరిసరాలు శుభ్రపరచాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పెద్ద ఎత్తున ఆలయాల శుభ్రం చేయడటువంటి కార్యక్రమం 14వ తేదీన ప్రారంభమైంది. గతంలో ఎప్పుడు ఎన్నడూ జరగనటువంటి విధంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దేవాలయాలను, దేవాలయ పరిసరాలను శుభ్రం చేసుకుంటూ 22వ తేదీ నాడు జరుగుతున్నటువంటి ప్రాణ ప్రతిష్టలో మనమందరం కూడా భాగస్వాములమై ఆయా గ్రామాల్లో, ఆయా దేవాలయాల్లో పెద్ద ఎత్తున పూజలు నిర్వహించుకుంటూ శ్రీ రాముల వారి దేవాలయంలో పూజించినటువంటి అక్షంతలని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా అక్షంతలు అందజేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ ప్రతి గ్రామంలో దేవాలయాల్లో కూడా పూజలు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తా ఉన్నారు. ఎప్పుడెప్పుడు రామ మందిరం ప్రాణ ప్రతిష్ఠ జరగబోతున్నటువంటి 22వ తేదీ కోసం ఎప్పుడెప్పుడు అని అందరు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఇక్కడ కూడా మక్తల్ నియోజకవర్గంలో మరి మల్లికార్జున స్వామి దేవాలయం ఈరోజు మక్తల్ పట్టణంలో ఉన్నటువంటి దేవాలయంలో పరిసరాలను, దేవాలయము మరి చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాలను, దేవాలయాల్లో ఉన్నటువంటి లోపల కూడా అంతా కూడా శుభ్రపరిచి ఈ యొక్క నరేంద్ర మోదీ గారి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని దేవాలయ పరిసరాలను శుభ్రపరచడం జరిగింది.